అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. పిల్లలు, మీకు ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను. చిన్నపిల్లల్లో నత్తి ఎందుకు వస్తుంది? కొంతమంది నత్తిగా మాట్లాడుతూ ఉంటారు కదా. అయితే ఈ నత్తి గురించి మీరు వినే ఉంటారు, కొంతమందిని చూసే ఉంటారు. నత్తి అంటే మాట్లాడేటప్పుడు కొన్ని పదాలు పలకడానికి ఇబ్బంది పడ్డంగా చెప్పొచ్చు. దీన్ని మొదటి రకంగా చెప్తారు. కొంతమంది పిల్లలు ఒక అక్షరానికి బదులు ఇంకొక అక్షరం కాకిమా, మాకిక అలా పలుకుతూ ఉంటారు. ఇది సాధారణంగా అప్పుడే మాటలు నేర్చుకునే పిల్లలు మనం ఇది గమనిస్తాం. అయితే వయసు పెరిగే కొద్దీ ఈ సమస్య తగ్గిపోతుంది. సాధారణంగా నత్తి రెండున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల పిల్లల్లో ఎక్కువగా మనం గమనిస్తాం. వయసు పెరిగే కొద్దీ సమస్య తగ్గిపోతూ ఉంటుంది. అయితే చిన్నపిల్లలు అకస్మాత్తుగా భయంకరమైన దృశ్యాలు చూసినా, ఎక్కువగా టెన్షన్ కలిగించే దృశ్యాలు చూసినా నత్తి వచ్చే ప్రమాదం ఉందని పరిశోధకులు గుర్తించారు. అలాంటి పరిస్థితుల్లో పిల్లలు మానసిక ఆందోళనకు గురై నత్తి వచ్చినా కూడా పరిస్థితులు మళ్ళీ చక్కబడిన తర్వాత నత్తి తగ్గిపోతూ ఉంటుంది కొంతమందిలో. అయితే కొంతమందిలో మాత్రం పరిస్థితులు చక్కబడినా కూడా నత్తి తగ్గకుండా అది అలాగే కొనసాగుతూనే ఉంటుంది. అసలు దీనికి సంబంధించి మెదడు పనితీరుకి నత్తికి ఉన్న సంబంధం గురించి అధ్యయనం చేసిన పరిశోధకులకి చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలిసాయి. మెదడు రెండు అర్ధగోళాలుగా పుర్రెలో అమరి ఉండే సున్నితమైన అతి ముఖ్యమైన భాగం. అయితే మెదడులో కుడి మస్తిష్క అర్ధగోళం, ఎడ ఎడమ మస్తిష్క అర్ధగోళం అని రెండు భాగాలు ఉంటాయి. శరీరంలో ఉండే ఎడమ వైపు భాగాలన్నీ కూడా కుడి మస్తిష్క అర్ధగోళం ఆధీనంలో పనిచేస్తూ ఉంటాయి. అలాగే కుడివైపు భాగాలన్నీ కూడా ఎడమవైపు మస్తిష్క అర్ధగోళం ఆధీనంలో పనిచేస్తూ ఉంటాయి. అయితే నత్తి ఉన్నవాళ్ళు మాట్లాడేటప్పుడు మెదడులో మాట్లాడడానికి సంబంధించిన జ్ఞాన భాగం కాకుండా వేరే భాగం కూడా పనిచేయడాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా నత్తిని ఒక మానసిక సమస్యగానే పరిగణిస్తున్నారు. దీన్ని అధిగమించడానికి ప్రస్తుతం వాడుకలో ఉన్న అతి ముఖ్యమైన వైద్య విధానం ఏంటంటే స్పీచ్ థెరపీ. ఈ స్పీచ్ థెరపీ అని పరిశోధకులు చెప్తున్నారు. నత్తి అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక సమస్య. సాధారణంగా నత్తిగా మాట్లాడే పిల్లల్ని చూసి కొంతమంది వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు పది మందిలో అసలు మాట్లాడడానికి ఇష్టపడరు. దానివల్ల ఏమవుతుందంటే సమస్య మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. మనకు నత్తిగా మాట్లాడే వాళ్ళు ఎప్పుడైనా ఎదురైతే వాళ్ళని మనం గేలి చేయకుండా బాగా ఎక్కువగా మాట్లాడించాలి. అలా మాట్లాడించడం చేస్తే ఈ సమస్య క్రమంగా వాళ్ళకి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుందని లండన్కి చెందినటువంటి ప్రముఖ డాక్టర్ ఎఫ్ కుక్ తెలియజేస్తున్నారు.